ఓం అపామీవామప విశ్వామనాహుతిమపారాతిం దుర్విదత్రామఘాయతః ఆరే దేవాద్వేషో అస్మద్యుయోతనోరుణః శర్మ యచ్చతా స్వస్తయే. ఋగ్వేదము 10:63-12. వైద్యము నెరుగు ఓ విద్వాంసులారా, రోగమును కలిగించు కారణములను కీట అణువులను మా నుండి దూరము చెయ్యండి. అట్లే శుభకర్మలను చేయకుండానట్టి భావనలు ఆలోచనలు మాకు కలగకుండునట్లు బోధింపండి. మేము శుభకర్మలను చేయునట్లు అనుగ్రహింపుడు. త్యాగము చెయ్యని ప్రవృత్తిని మా నుండి తొలగించండి. పాపులను పాప బుద్ధులను మాకు దూరముగా ఉంచండి. మేము ఎవరిని ద్వేషింపకుందుముగాక. సుఖ సాధనములను మాకు చేకూర్చుడు. వాని వలన మాకు శుభములను చేకూరుగాక. ఓం.